రాజధాని రైతులకు అండగా నిముక్కల గ్రామంలో ఆంధ్ర రాష్ట్ర సమితి చేపట్టిన రైళ్ల దీక్షలు ఆరో రోజుకు చేరాయి ఇందులో భాగంగా పలువురు రైతులు శనివారం చేపట్టిన ఆందోళనకు సంఘీభావం తెలిపారు ఈ సందర్భంగా ఆంధ్ర రాష్ట్ర సమితి అధ్యక్షులు జంజనం కోటేశ్వరరావు మాట్లాడుతూ భూ సమీకరణకు భూములు ఇచ్చిన రైతులకు ఎకరానికి కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు గవర్నమెంట్ విలువ ప్రకారం నాలుగు శాతం లేదా పన్నెండు వందల యాభై గజాల భూమిని ఇవ్వాలని చెప్పారు ల్యాండ్ పోలింగ్ వలన నష్టపోయిన రైల్ ప్రమోటర్స్ కు తగిన నష్టపరిహారం చెల్లించాలని కోరారు ప్రభుత్వం స్పందించే వరకు నిరంతరం ఆందోళన కొనసాగిస్తామన్నారు రాజధాని రైతులకి న్యాయం చేయాలి రాజధాని రైతు కూలీలు కూడా నెలకి పదివేల రూపాయలు గౌరవం ఇవ్వాలి అట్లాగే కూటమి ప్రభుత్వం సెకండ్ పూలింగ్ గురించి చాలా మొండి వైఖరిగా వెళ్తుంది రైతులకు ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి న్యాయం చేయాలి అట్లాగే రైతు కూలీలకు కూడా నెలకి పదివేల రూపాయలు ఎంత మంది ఉంటే అంత మందికి ఇచ్చి న్యాయం చేయాలి మేము ప్రభుత్వాన్ని కోరుకుంటుంది ఇది ఈ అంటే ఆరో రోజు దీక్ష చేసాం రైతులకి రైతు కూలీలకి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం న్యాయం చేయాలి పెడుకునేది ఏంటంటే ఇవాళ ఎరస్ పార్టీ తరఫున ఈ అంటే ఆరు రోజుల నుంచి విలనిరాహార దీక్షలు చేయడం జరుగుతూ ఉంది ఎందుకంటే ఫస్ట్ తీసుకున్న పూలింగ్కి పదకొండు సంవత్సరాలు అయింది ప్రభుత్వాలు మారుతా ఉన్నప్పుడు వల్ల కొన్ని కొన్ని సమస్యలు వస్తూ ఉన్నాయి మళ్ళీ ఇప్పుడు సెకండ్ పూలింగ్ అని చెప్పి ఒక నలభై నాలుగు వేల ఎకరాలు కావాలని చెప్పి కూటమి ప్రభుత్వం రహతహలాడుతూ ఉంది ఎప్పుడు తీసుకుందామా ఎప్పుడు ఒక ఇరవై ముప్పై లక్షల కోట్లు అమ్మేసుకుందామా అని అయితే నేను రైతులు రైతు కూలీల తరపు నుంచి ప్రజలందరి తరపు నుంచి కూడా ఏఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి నేను కోరుకుంటుంది ఏంటంటే తీసుకోండి మీరు ఏ చేసుకోండి అయితే రైతులకు ఎకరానికి ఒక కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజాలు డెవలప్మెంట్ చేసే ఫ్లాట్లు అని చెప్పి కోరుకుంటా ఉన్నా అట్లాగే తరతరాల నుంచి రైతులు భూమిని అయితే ఎలా నమ్ముకుంటున్నారో తరతరాల నుంచి రైతులను కూడా రైతు కూలీలు అలాగే నమ్ముకొని కుటుంబ పని పనిచేసుకుంటా ఉన్నారు కలిసిమెలిచి ఆ కూలీలు కూడా అన్యాయం జరగకుండా రైతు కూలీలు ఎంతమంది అయితే ఉన్నారో ఎన్ని విలేజెస్ అయితే కూలీని తీసుకుంటారో అన్ని గ్రామాల్లో అంతమందికి నెలకి పది వేల రూపాయలు గౌరవేతనం ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నా ఎందుకంటే రైతులు రైతు కూలీని ప్రజల్ని ఆదుకున్న వాళ్ళే మళ్ళీ వస్తారు లేదంటే గతంలో ఏం జరుగుతుందో ఎప్పుడైనా జరుగుతూ ఉంటుంది ఆ పరిస్థితి తెచ్చుకోకుండా మేము తెలిసే ఈ యొక్క దీక్షలకు కూడా ఎందుకు చేస్తున్నారు ఏంటి అని ఇందాక మేము పార్టీ పెట్టింది దళితులు ముఖ్యమంత్రిని చేయాలని చెప్పి పార్టీ పెట్టాం పార్టీ స్థాపించి పోరాటం చేస్తా ఉన్నాం మాకు ఇప్పుడు ఈ విలేజ్ ఎమ్మెల్యే గారు వచ్చారు మరి ఏంటో డిమాండ్ అని చెప్పి మా ఎమ్మెల్యే గారు కనీసం ఆగి ఒక మాట్లాడగల అంటే ఎస్సీ ఎస్టీబీసీ మైనార్టీలో ఎంత ఐకమత్యం ఎంత మంచితనం ఎంత ఉన్నామో అర్థమవుతుంది వాళ్ళని చూసి భయం వాళ్ళు ఏం చేస్తారు ఆగితే ఏమంటారో ఈ పెద్ద పెద్ద నాయకులని భయం ఎప్పుడు ఒకే రకంగా ఉండదు ఒళ్ళు ఓతాయి కదా అదే ఏదో ఒక రోజు ఈ రాష్ట్రంలో దళితుల ముఖ్యమంత్రి చేయటం ఖచ్చితంగా జరిగి తీరి ఆ రోజు ప్రతి కుటుంబం ప్రతి కోట్ల ఆస్తి పనులు చేస్తే అని చెప్పి నేను చెప్తా ఉన్నా మన మేనిఫెస్టోలో కూడా అదే ఉంది నేను గతంలో నుంచి కూడా మీకు చెప్తానే ఉన్నాను ఏ విధంగా చేయొచ్చో కూడా ఆ విధంగా చేస్తే అని చెప్తున్నా అయితే కూటమి ప్రభుత్వంలో కేంద్రం బీజేపీ కూడా ఉంది అలాగే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు డిప్యూటీ సీఎం గా అలాగే మన సీఎం గా నలభై సంవత్సరాలు పార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అంటారు మన బాబు గారు ఉన్నారు ఇవన్నీ ఆలోచించి కూడా ఈ డిమాండ్ ఎందుకు చేస్తున్నారు వాస్తవే కదా భూములు లాక్కొని వాళ్ళ భూమితో మన వ్యాపారాలు చేసుకున్నప్పుడు ఒక కోటి రూపాయలు ఎకరానికి ఇచ్చి మనం ఎందుకు చేయకూడదు అట్లాగే రైతు కూలీలకు కూడా ఎంతమంది ఉంటే అంత మందికి తలా నెలకి పదివేల రూపాయలు ఇచ్చి మనం ఎందుకు చేయకూడదు ఈ ప్రాంతం అంతా కమర్షియల్ అయిపోతే పేదలు ఎలా బతకాలి ఇక్కడ నుంచి వెళ్ళి ఎక్కడెక్కడ